సార్, ఇది మూడు రోజుల నుంచి నేనైతే కంటిన్యూగా భగవద్గీత ఇవన్నీ చదువుతున్నాను. ఫస్ట్ నుంచి నాకైతే ఇవన్నీ ఉన్నాయి సార్. కానీ ఇది ఈ మ- ఇప్పుడు మనం లా అట్రాక్షన్ అట్రాక్షన్ అనేది మనం ఎలా చేయాలి అనేది నాకు ఐడియా లేదు సార్. ఇది మేము మూడు రోజుల నుంచి అసలు నేను ఇన్ని రోజులు కంటిన్యూ చేస్తూ ఉన్నా కానీ ఇలాగ ఒక్కొక్క అంటే స్టెప్ బై స్టెప్ ఇలా చేసుకోవాలనేది మీరు చెప్పిన తర్వాతనే తెలిసింది సార్. మేము చాలా ఫీల్ అవుతున్నాం సార్. అసలు చాలా అద్భుతమైన క్లాసుల్లోకి నేను ఎంటర్ అయినాను అని రెండు రోజుల నుంచి అసలు చాలా బాగా ఫీల్ అవుతున్నాను సార్. ఇంకోటి సార్, మాకు భగవద్గీతలో ఏదైతే చెప్పినారో అది ఇక్కడ మీరు చెప్తున్నారు. తర్వాత అది ఎలా చేసుకోవాలి అనేది ఒక పాయింట్స్ అనేది చాలా అద్భుతంగా చెప్తున్నారు సార్. మీకు ఈ జీవితాంతం మేము రుణపడి ఉంటాం సార్.